ఏం సార్ ఇప్పుడు తింటుండ్రా?
ఏం చేయాలి? మా ఊరు పోతులబాయిలో సర్పంచ్ వేషం వేసా.
ఆ,
చాలా తినబుద్ధి కాలా నాకు.
ఆ,
వీడికి వచ్చి బంద్ తెప్పించుకొని, సండే కదా, చికెన్ కర్రీ జీడిపప్పు వేసి చేశారు.
ఆ.
రేపు తిని చాయ్ తాగితే కొంచెం రిలాక్స్ అవుతా. ఏంటి కూర్చో, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఏంటి ఎప్పుడు వచ్చావు ఆంధ్రా నుంచి?
ఆ,
కూర్చో, ఎప్పుడు వచ్చావు ఆంధ్రా నుంచి?
నేను ఇప్పుడే వచ్చిన చక్కగా ఇక్కడ వచ్చిన మీ దగ్గరికి.
ఏంటి విషయాలు?
ఆ, ఏంది ఇప్పుడు ఆంధ్రాలో జగన్ది?
అక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు ఏ గవర్నమెంట్ లేదు చెప్పాలంటే. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పరిపాలిస్తుంది, ఎలక్షన్ కోడ్ అన్నీ చూస్తుంది.
ఆ, ఉమ్,
ఈ గంగిరెడ్డి జగన్ ఏమంటాడంటే, వారంటీ ఇస్తా, పెన్షన్ ఇప్పిస్తా అంటాడు, పెన్షన్ ఇస్తాడు.
ఆ,
ఇచ్చేటప్పుడు వాళ్ళేంటి, వైసీపీకి ఓటేయండి, లేకపోతే లంచం ఇవ్వచ్చు, లేదా చీరలు ఇవ్వచ్చు. ఆల్రెడీ అది కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసి అవన్నీ చేస్తారు.
ఉమ్,
చేయకూడదు అలా.
ఆ,
గవర్నమెంట్ ఎంప్లాయీస్ వెళ్ళొచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ టీచర్స్ వాళ్ళు వెళ్ళి పెన్షన్ ఇచ్చేసి రావచ్చు, లేకపోతే సచివాలయ ఎంప్లాయీస్ వెళ్ళి పెన్షన్ ఇచ్చి రావచ్చు.
ఆ,
అయితే వీళ్ళు వీళ్ళు చేసే తప్పంతా మన చంద్రబాబు నాయుడు మీద కూటమి, బీజేపీ, జనసేన, చంద్ర తెలుగుదేశం మీద వేసేయాలని నోరు తెరిస్తే అబద్ధాలు.
ఆ, ఉమ్, ఆ.
అది విషయం.
ఇప్పుడు రాజకీయాలన్నీ అట్లనే ఉన్నాయి ఇక మొత్తం. ఏడైనా
అన్నీ అట్లా ఉన్నాయి కాబట్టి ప్రజలు తెలివి మీరాలి.
పబ్లిక్ ఇప్పుడు ఆ, హుషారైంది ఇక.
ప్రజలు బెటర్లో బెటర్ ఏంటి అన్నది ఆలోచన చేయాలి. అర్థమైందా?
ఉమ్.
ఉన్న ఇప్పుడు ఉన్నంతలో తింటాం మనిషి. అట్లాగే ఉన్నంతలో ఎవరు మంచిగా ఉన్నారు, మాయ మాటలు నమ్మొద్దు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఆ కోడికత్తి సీను కేసు, వివేకానంద రెడ్డి మర్డర్ విషయం అన్నీ చంద్రబాబు నాయుడు వేశారు. అప్పుడు ఎన్నికలు కూడా వచ్చింది, చెప్పుకునే అవకాశం లేదు చంద్రబాబు నాయుడుకి. అలా పాపం బలైపోయాడు. యాక్చువల్గా ఎన్నికల కోడ్ అంటే ఏంటో తెలుసా? ఆ రోజు నుంచి గవర్నమెంట్ కూడా ప్రతిపక్ష పార్టీ కింద అయిపోద్ది. ఎన్నికల ఎలక్షన్ కమిటీయే పరిపాలిస్తుంది చెప్పాలంటే. అదేంటి సెంట్రల్లో ఉంటుంది. ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు తొమ్మిది మందిని మన కూటమి ఫస్ట్ మీటింగ్ మీ చిలకలూరిపేటలో అయింది కదా, చాలా తప్పులని ఒక అతన్ని మర్డర్ కూడా చేశారు.
ఆ, ఆ, ఓ,
మరీ గొడ్డలతో వివేకానంద రెడ్డి చంపిన తీరే చంపారు. చంపితే పోలీసులు ఇంకా జగన్ రెడ్డి పరిపాలనలోనే వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళు తేరుకోలే. అందువల్లే మొన్న తొమ్మిది మందిని సస్పెండ్ చేసి ట్రాన్స్ఫర్ చేశారు. ఎవరైతే బాగా సతాయించారో జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వరరావు అని, ఆయన్ని వాళ్ళ పోస్ట్ చేశారు. ఆయన ఏంటి తెలుసా, ఈ కుళ్ళు రాజకీయాన్ని నేను భరించలేను, ఇంకా నా సర్వీస్ ఉంది, నాకు వ్యవసాయం వచ్చని రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. రిజైన్ సస్పెండ్ చేశారు ఆల్రెడీ, వెళ్ళిపోయాడు, వెళ్ళి వ్యవసాయం చేస్తున్నాడు.
ఆ, ఆ,
ఇప్పుడు బీజేపీ ఆయన్ని పట్టుకొని అక్కడ వేశారు. ఇప్పుడు తాట తీస్తాడు, తప్పు చేస్తున్న వాళ్ళని డైరెక్ట్గా జైలుకే, చంచల్గూడ జైలు. ఆయన అంత స్ట్రిక్ట్ ఆఫీసరు. ఆయన లంచానికి పలగబోబట్టే ఆయన మీద అపవాదులు వేసి సస్పెండ్ చేశారు. ఆయన ఏమి కాళ్ళు మొక్కల, కాళ్ళు మొక్కితే వచ్చింది, నేనెందుకు కాళ్ళు మొక్కుతా, నాకు చాలా వ్యవసాయం ఉందని వ్యవసాయం చేసి వెళ్ళిపోయాడు.
ఉమ్,
ఎన్నికలు కూడా వచ్చేది అలా. ఇప్పుడు పెన్షను ఇవ్వాలి. థర్టీ ఫస్ట్ మార్చ్ ఏంటంటే economic month year month closing. Banks ఉంటాయి కానీ కా డీలింగ్ ఉండవు. ఇప్పుడు నువ్వు క్యాష్ వేయాలన్నా తీసుకోరు, క్యాష్ తీసుకోవాలన్నా ఇవ్వరు. అలాగే two thousand twenty four twenty ఫైవ్ది year opening ఏంటి April first. April first thirty first March అంటే సండే వచ్చింది, అది పెద్ద అందరికీ ఇది అవ్వాల. మండే వచ్చింది ఏప్రిల్ ఫస్ట్.
ఆ,
ఆ రోజు కూడా బ్యాంక్ ఓపెనింగ్ అంటే ఎంత బ్యాలెన్స్ ఉంది ఏంటి లెక్కలు, ఇప్పుడు నువ్వు పదివేలు వేసే అకౌంట్లో ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది ఏంటి ఇది ఎంత ఉంది అనేది ఓపెనింగ్ బ్యాలెన్స్ ఫస్ట్కి వేస్తారు. ఆ రోజుల్లో కస్టమర్ డీల్ ఉండదు.
ఆ,
సెకండ్కి ఇవ్వాలి పెన్షన్. వీళ్ళ డబ్బులు లేకుండా చంద్రబాబు నాయుడు చేశాడు అని చెప్పి ముసలోళ్ళని మంచాల మీద వేసి తీసుకొచ్చి వాళ్ళు పెన్షన్ ఇవ్వకుండా మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు ఆ జర్నీలో ముప్పై రెండు మంది చనిపోయారు.
ఆ.
అర్థమైందా నీకు? ఆ చావులు కూడా శవరాజకీయం చేస్తూ చంద్రబాబు నాయుడు కూటమి మీద వేసేస్తున్నాడు. ఎవరో జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుడు.
పవన్ కళ్యాణ్ రావాలి సార్ ఇప్పుడు.
అదే ముగ్గురు కూటమి.
ఇప్పుడు కూటమి కాదు, ఒక్కడొచ్చి ఆట ఆడాలి.
ఒక్కడంటే రేపు ఓటింగు మే థర్టీన్త్ అయిపోద్ది, జూన్ ఫోర్త్ని లెక్క లెక్క. ఆ రోజు ఏ పార్టీ వస్తే ఆ పార్టీ.
ఏడైనా అని
జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఎంత డబ్బు పంచినా ఎంత డబ్బు పంచినా ఎంత బెదిరించినా ప్రజలు చాలా విజ్ఞులు.
ఏడైనా సరే, తెలంగాణలో అయినా ఏడైనా.
ఎవరిని లైక్ చేస్తారో వాళ్ళకి ఓటేస్తారు, అన్నీ తెలుసున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏంటి, ప్రజలు పోయినసారి పిచ్చోళ్ళని చేశాను, ఒక్క ఛాన్స్ అని వచ్చాను, ఈసారి కూడా ఏదో మాయ చేద్దాము గెలిచేద్దాం అనుకుంటున్నాడు. కుదరదు అట్లా. ప్రజలు చాలా తెలివిగా మరి చూపించారు కదా ఇక్కడ కేటీఆర్ ఇలా అన్నం వల్లే కదా ఆంధ్ర వాళ్ళు అంతా ఓటేసి, సిటీలో కాకపోవచ్చు విలేజెస్లో కూడా చాలామంది ఉన్నారు ఆంధ్ర వాళ్ళు.
అవును.
చిన్న చిన్న కూలి కూలి పని వాళ్ళు కూడా ఆంధ్ర నుంచి వచ్చేసారు ఇక్కడికి.
అవును.
వాళ్ళంతా ఎవరికి వేశారు? కాంగ్రెస్ ఆయనకి వేశారు. ఆయన గెలిచాడు. ఇప్పుడు పరిపాలన బాగానే ఉంది నా దృష్టిలో అయితే.
అలా ఇప్పుడు
ఇంకా మంచిగా కావాలి సార్ ఉన్న వాళ్ళందరూ.
అవుద్ది. ఇప్పుడు ఎక్కి సీటు ఎక్కి ఎక్కకుండానే కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ బదనాం చేస్తుంటే
ఇప్పుడు దోచుకున్నదంతా దోచుకున్నదంతా తీయాలి, బయటికి తీయాలి.
చేస్తారు, అన్నీ చేస్తారు అందరూ.
దోచుకున్న వాళ్ళు ఇప్పుడు మస్తు దోచుకున్నారు.
తప్పు చేసినోడు ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నారని సాగిన ఆటలు ఇప్పుడు సాగవు.
దోసుకున్న పైసంతా తీస్తే పబ్లిక్ ఇప్పుడు ఒక్కొక్కరికి రెండు రెండు ఎకరాలు, మూడు మూడు ఎకరాలు మంచి పెట్టొచ్చు.
అంబేద్కర్ గారు ఎంతో పోరాటం చేసి ఎంతో కష్టపడి రాజ్యాంగ చట్టాన్ని రాశారు. ఆ చట్టంలో అందరూ సమానమే, సీఎం అయినా ఒకటే, మామూలు కూలోడైనా ఒకటే. తప్పు చేస్తే జైల్లో పడేయడమే. పిఎం అయినా అంతే, ప్రధానమంత్రి అయినా సరే. ఇందిరాగాంధీ కోర్టు బోరు ఎక్కింది.
ఉమ్.
చట్టం తేలుతుంటుంది. చట్టం న్యాయమూర్తి పైసలకి బెదిరింపు లొంగడు. ఇంట్లో ఫ్యామిలీని బెదిరించినా కిడ్నాప్ చేసినా వాడు అయినా న్యాయానికి నిలబడతాడు. కొన్ని జరుగుతూ ఉంటాయి. అదే కదా ఈ డబ్బు అందరికీ సమానంగా ఉండాలి వెంకటేష్. ఫస్ట్ న్యాయం సమానంగా జరగాలి.
డబ్బు అదే సార్, అదే ఆ, అదే.
అది ఇప్పుడు యూత్ గ్రహించాలి.
ఇప్పుడు తీసుకుపోయి సీఎం కేసీఆర్ అంత చేసి కవిత తీసుకుపోయి లోపలేసిండ్రు. వీళ్ళందరినీ ప్రతి ఒక్కరిని వేయాలి, ప్రతి ఒక్క సి- రాజకీయ నాయకుని ప్రతి ఒక్కరిని వేయాలి.
మనిషికి బలుపు ఉండకూడదు. నా మా డాడీ సీఎం కదా, నేనేం చేసి నడుస్తుంది,
ఇప్పుడు ప్రతి ఒక్క ఎమ్మెల్యేని తీసుకుపోయి లోపలేసి
ఇంకా అది మాట్లాడదులే, ఇంకా నడుస్తుంది. సరే, అదే విషయం.
అందరినీ అందరినీ
దేవుడి దయ వల్ల న్యాయంగా ఎలక్షన్స్ అయ్యి బరాబరు ఓటేస్తే మంచివాడే. నువ్వు అన్నట్టు పవన్ కళ్యాణ్ సీఎం కావచ్చు, లేదా చంద్రబాబు కావచ్చు, ఎవరన్నా అవుతారు.
పవన్ కళ్యాణ్ కావాలి సార్.
మంచి పరిపాలన.
పవన్ కళ్యాణ్ అయితే మంచిగా చేస్తాడు నాకు తెలుసు. ఇప్పుడు ఎందుకంటే ఆయన సినీ ఫీల్డ్ కదా, అన్నీ చూసిండు చేసిండు, ఆయన సినీ అనుభవం ఉన్నది.
ఇప్పుడు ఎన్టీఆర్ కూడా అలా రాబట్టే ఆడవాళ్ళకి ఆస్తుల వాటా, ఉద్యోగాలు, మైనారిటీ వర్గాలకి పదవులు అన్నీ వచ్చినాయి.
ఆ ఆ రాజకీయం రా ఆ రాజకీయం రా సార్. ఎన్టీ రామారావు రాజకీయం అనేది ఇప్పట్లో మాత్రం అస్సలు కొత్త కాదు.
అసలు తెలుగు వాళ్ళు ఉన్నారన్న విషయం ప్రపంచానికి చాటి చెప్పింది ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అది ఇప్పుడు
ఆయన సినిమాల ప్రభావం కావచ్చు, ఏమైనా కావచ్చు, ఆయన నిజాయితీ ఆయన్నే చాటేసింది తెలుసా. ఆ నిజాయితీ నచ్చగా వాళ్ళ పార్టీ వాళ్ళు కుమ్ముక్కులు అయిపోయి అది చేసి ఇచ్చేశారు.
ఇప్పుడు ఏం లేవు, ఉన్నదాన్ని పబ్లిక్ మొత్తం పంచాలి. పబ్లిక్ పంచితే ఇప్పుడు ఒక్కొక్కనికి వేల ఎకరాలు మల్లారెడ్డికి ఆడ కూలగొడుతున్నారు.
పంచాలి కంపల్సరీ.
ఆ మల్లారెడ్డి అంతగానం మీద పెట్టుకొని పోతాడు ఆ మల్లారెడ్డి? అంతగానం భూమి.
పబ్లిక్ కూడా న్యూస్ చూడాలి వెంకటేష్, ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేయాలి.
ఇప్పుడు మల్లారెడ్డి అనేటోడు ఒక్కడే బయటపడ్డాడు, తతిమోళ్ళు ఇంకా మస్తున్నారు.
అవును, చాలామంది ఉన్నారు.
మల్లారెడ్డి ఒక్కడు బయటపడ్డందుకు మల్లారెడ్డి మీద అంటారు. ఇంకా దునియా ఉన్నాయి.
ఇప్పుడు ఇంకోటి తెలుసా, రాజకీయ నాయకులు మనల్ని పరిపాలించే రాజులు అనుకుంటున్నారు వాళ్ళు. కాదు,
తిరగబడితే ఏడ ఉండరు వాళ్ళు.
రాజులు ఎవరు? మనం ప్రజలు ఓటేసేవాడు రాజు. వాళ్ళు వాళ్ళు మనకు సేవ చేయాలి.
అది తిరగబడే కాలం వస్తుంది.
అలా భావించట్లా. మనం ఏదో పట్టం ఇచ్చాము, సీట్ ఇచ్చామని హరాస్మెంట్ చేస్తూ టార్చర్ చేస్తూ వాడు వెహికల్ వెళ్తేనేమో మనల్ని అందరిని ఆపుతాడు. అలా కాదు, మనల్ని ముందు పంపాలి, వాడు ఆగాలి.
తిరగబడే కాలం వస్తే ఏ సీఎం ఎవడైనా కానీ గాల్లే కొట్టుకపోతారు.
అంతే.
ఏ పోలీసు వాళ్ళు, ఏ మిలిటరీ, ఏ బలగం ఏం పని చేయదు. పబ్లిక్ తలుచుకుంటే మాత్రము పిచ్చి కుక్కల్లాగా రోడ్ల మీద మొత్తం తిరిగే టైం వస్తుంది. దగ్గరికి వచ్చింది, వస్తుంది ఏంది వచ్చినట్లే.
వెంటబడి జరిగినాయి కదా శ్రీలంకలో జరిగినవి, కొన్ని కొన్ని జరిగాయి.
తరిమి తరిమి కొడతారు. ఈ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ తరిమి తరిమి కొడతారు.
ఇప్పుడు ఇది వదిలే కానీ ఇప్పుడు అమరావతి తాడే అక్కడ మహల్గా ముట్టడిస్తారు పబ్లిక్ గ్యారెంటీగా. ఇప్పుడు ప్రచారం చేసుకున్న ముఖం లేదు చంద్రబాబు ఇది జగన్మోహన్ రెడ్డికి. ఆడేంటి మద్యపాన నిషేధం చేసే ఓటుకు వస్తా అన్నాడు. ఎక్కడ చేశాడు?
ఉన్నోన్ని కొట్టి ఉన్నోన్ని కొట్టి లేనోనికి ఎట్టేటి ఉపాయం నేర్వాలి సీఎం అయినప్పుడు. ఇప్పుడు ఒకనికి మూడు నాలుగు వందల ఎకరాలు ఉన్నది, ఏడెనిమిది వందల ఎకరాలు ఉన్నది, అందులోకి తిరిగి వానికి ఎంత కావాలి, వంద ఎకరాలు చేయి, వంద ఇచ్చి తతి మీద మూడు నాలుగు వందల ఎకరాలు పంచిపెట్టు, పబ్లిక్ పంచిపెట్టు. ఆ తెలివి ఎందుకు వస్తలేదు?
మెయిన్ యూత్ ఉద్యోగాలు. ఇప్పుడు సంపద సృష్టించాలి. ఏదో ఎలక్షన్లో గెలవాలని పిచ్చి పిచ్చి వాగ్దానాలు చేసి అవి చేయకుండా ముఖం చాటేసి ఫామ్ హౌస్లో ఉండి అక్కడుండి ఇక్కడుండి చేస్తే కాదు. చంద్రబాబు నాయుడు ఏంటి సంపద సృష్టించి అంటే ఏం లేదు వెంకటేష్, నీ దగ్గర వెయ్యి రూపాయలు అంటే వెయ్యి రూపాయలు యూజ్ చేయాలి. యూజ్ చేస్తే వెయ్యి రూపాయలు పదకొండు వందలు అవుతుంది వారంలో. ఆ తెలివితేటలు విజను ముందు చంద్రబాబు నాయుడికి ఆ ఉండబట్టే మన హైదరాబాద్ ఇంత డెవలప్ అయింది. ఆ డెవలప్ చేయాలి ముందు మెయిన్ యూత్ ఉద్యోగాలు ఇప్పించాలి. ఉద్యోగాలు లేక సూసైడ్ చేసుకుని రైతులు పంటలు లేక వాళ్ళు సూసైడ్ ఏదైనా నష్టం జరిగితే ఎన్టీఆర్ జ్వాల పట్టేవాడు. ఏది బాగా డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బు దండి తుఫాను బాధితులకి సహాయం చేసేవాడు. ఇప్పుడు ఎవరైనా చేస్తున్నారా? ఇప్పుడు హీరోలు కోట్లు సంపాదిస్తున్నారు.
ఎవరు చేస్తారు?
ఆ ఆలోచన ఉందా అసలు వీళ్ళకి?
స్వార్థం స్వార్థం ఏం మీద పెట్టుకపోతారు. స్వార్థం
ఇప్పుడు దేశంలో పేదరికం నడుస్తున్నప్పుడు ఏం చేయాలి? ఒక ప్రోగ్రామ్ చేయాలి, ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయాలి. ఏదో ఈవెంట్లో చేయడం డబ్బు తీసుకోవడం కాదు. చేసి ఆ డబ్బు వచ్చిన డబ్బు పేదలకు పంచాలి. ఫుడ్డు కరోనా టైంలో కూడా వాళ్ళు చేయాలి. కరోనా టైంలో అవసరమైన పనులు చేయాలి. అది చేయట్లా. ఎన్టీఆర్ ఫస్ట్ ఒక ప్రొడ్యూసర్ పర్మిషన్ లేకుండా ఎస్ఆర్ వరలక్ష్మిని కొంతమంది తీసుకుని వెళ్తే ఆయన అడిగాడు, ఎవరు చేయమన్నారు నిన్ను, నీ ఇమేజ్ ఏమవుద్ది, అలా పబ్లిక్ ముందు తిరిగితే నీ సినిమాలు ఎవరు చూస్తారు అంటే హీరోను దాక్కోనా, దాక్కొని బతకాలా? అప్పుడు ఎన్టీఆర్ సమాధానం చెప్పాడు, మీ సంస్థలు నేను చేయనే చేయను అని. తర్వాత ఆయనకి పేరు వచ్చాక మళ్ళీ కాళ్ళ ఎల్లమ్మకి యాక్ట్ చేయించారు. ఎన్టీఆర్ లాంటి మనస్తత్వం ఆయనలో కొంచెం లోపాలు ఉండొచ్చు, కానీ నిజాయితీ ఉంది. ఆయన కష్టపడి సంపాదించిన డబ్బు సినిమా ఫీల్డ్లో కష్టపడి యాక్ట్ చేసి సంవత్సరానికి పద్దెనిమిది సినిమాలు చేశాడు వెంకటేష్.
ఈ జమానాకు స్వార్థం ఉంటుంది సార్, ఉంటుంది స్వార్థం ఉంటుంది. ఆయన ఈలలాగా దోసుకుండే.
మరి
ఇప్పుడు ఉన్నోళ్ళు రాజకీయ నాయకులు మొత్తం దోసుకునికమే.
అవును.